హలో ఆల్, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే టేస్టీ టేస్టీగా చేసే somberi chicken అనమాట. ఈ somberi chicken చేయడానికి నేనైతే ఫస్ట్ అయితే ఒక కడాయిలో హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేయడం కోసం రెండు మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, హాఫ్ కప్పు కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఉప్పు, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నేను పసుపు వేయడం మర్చిపోయాను, కానీ మధ్యలో వేసా అనమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. మీరు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ముక్కలకి మనం వేసిన కారం, ఉప్పు, మసాలాలు అన్నీ పట్టేలాగా బాగా రెండు మూడు నిమిషాలు కలుపుకోండి. ఆ తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ని కూడా ముక్కలకు బాగా పట్టేలాగా మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే కలుపుకోండి. ఇలా ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల ముక్కకి మసాలాలన్నీ బాగా పట్టి చికెన్ అనేది మంచిగా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకోకుండా అయినా డైరెక్ట్గా అయినా పెట్టి చేసేసుకోవచ్చు. కాకపోతే మ్యారినేట్ చేస్తే చికెన్ అనేది చాలా టేస్టీగా వస్తుందని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేశాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. హైలో అస్సలు పెట్టకూడదు. అలా అని లోలో పెడితే చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఈ చికెన్ని. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిస్తుంటే ఒక టెన్ మినిట్స్ కల్లా మనకి ఈ చికెన్లోంచి వాటర్ అయితే రావడం స్టార్ట్ అయిపోతాయి. చికెన్లోంచి మంచిగా వాటర్ అన్ని వచ్చిన తర్వాత ఆ వాటర్తోనే మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. అలా అని చెప్పేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసాం కదా అని మూత పెట్టి ఎక్కువసేపు కూడా ఉండకూడదు అనమాట. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కంపల్సరీగా కలపాలి. చికెన్ ఉడికే కొద్దీ రెండు మూడు నిమిషాలకు కూడా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కాబట్టి ఎక్కువగా చికెన్ అనేది అడుగంటుతూ ఉంటుంది అనమాట. అడుగంటకుండా చేసుకుంటే చికెన్ టేస్టీగా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ని చేసుకుంటే చికెన్ చాలా టేస్టీగా మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. అంటే మనం వేసిన పచ్చి టమాటా, ఆనియన్ అన్ని, అల్లం అన్నీ మంచిగా వేగి ఉడికిపోయాయి అనమాట. ఆయిల్ పైకి తేలిందంటే ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా మీనింగ్ ఏంటంటే మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా వేగిపోయాయని అర్థము. చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో గ్రేవీ అనేది. చికెన్ కూడా మనకి మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లురుతున్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇంకొంచెం దగ్గర పడితే చికెన్ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో కావాలంటే కొంచెం పైన మళ్ళీ కొత్తిమీర అయితే చల్లుకోవచ్చు మీరు. నేనైతే ఆల్రెడీ వేసా కాబట్టి ఇంకా అవసరం లేదని వేయలేదు. మనకి చూడండి, మనం వేసిన పచ్చి టమాటా కానీ ఆనియన్ కానీ అన్నీ మంచిగా ఉడికి వేగిపోయాయి అనమాట. పచ్చిగా అయితే అసలు ఏవీ లేవు. ఇలా వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే చికెన్ అనమాట ఇది వచ్చేసి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా సోంబేరి చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ, రొట్టెలు లేక కానీ, అన్నం లేకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి చికెన్లో గ్రేవీ అనేది కావాలన్నమాట. అలా కావాలి అనుకునే వాళ్ళు ఇలా మంచిగా చికెన్ ఉడికిపోయినాక ఫైనల్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకో టూ మినిట్స్ అలా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇలానే ఇష్టం అనే వాళ్ళు ఇలాగే డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. నాకైతే ఇలానే ఇష్టం అనమాట. ఎందుకంటే వాటర్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా ఉందో, మంచిగా మసాలా అంతా చికెన్కి ప్రతి ముక్కకి మంచిగా పట్టి భలే ఉందన్నమాట. అన్నంలో ఒక్కొక్క పీస్ తీసుకొని ఆ గ్రేవీతో మంచిగా కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే భలే నచ్చిందనమాట ఈ సోంబేరి చికెన్. మీరైతే ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ రెసిపీలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను అందరికీ తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. SriMahitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye bye.